పలాస నియోజకవర్గం అభివృద్ధికి ఎల్లవేళలా కట్టుబడి చిత్తశుద్ధితో పనిచేస్తూ అపరిష్కృతంగా ఉన్న సమస్యలపై దృష్టి సారించి పరిష్కార దిశగా ముందుకు వెళ్తున్నట్లు పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష పేర్కొన్నారు. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ ఇరవై మూడవ వార్డులో యాభై లక్షలతో పూర్తయిన అభివృద్ధి పనుల ప్రారంభోత్సవంలో మంగళవారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ మున్సిపాలిటీకి మరో రెండు కోట్ల నిధులను త్వరలో తీసుకోనున్నట్లు వెల్లడించారు. అలాగే స్థానిక కూటమి నాయకుల ప్రోత్సాహంతో పాటు స్థానిక మున్సిపల్ చైర్మన్ బల్లా గిరిబాబు విపక్ష పార్టీ అయినప్పటికీ అభివృద్ధి కార్యక్రమాల్లో తన వంతు పాత్ర పోషిస్తున్నారని కొనియాడారు.
ఓ ఇటు ఇచ్చాడా? అరే, మీ చేతులకు వచ్చేస్తుంది ఇది. అటు తీ, నువ్వు తీ.
ఈరోజు అందరి సహకారంతో దాదాపు ఈరోజు యాభై లక్షల విలువైన కార్యక్రమాలని శంకు I mean మొదలు పెట్టడం జరిగిందండి. సీసీ రోడ్లు రెండు కలిపి నలభై లక్షలు, రెండు పవర్ బోర్లు పది లక్షలతో. అంటే ఈరోజు అభివృద్ధి అంటే కళ్ళకు కనిపించాలి, మాటల్లో వినిపించడం కాదు. పలాస మున్సిపాలిటీలోని గత పద్దెనిమిది నెలలుగా అభివృద్ధికి సహకరిస్తున్న మున్సిపల్ చైర్పర్సన్ గారు, అలాగే ఇక్కడ అన్ని ఉండి పర్యవేక్షిస్తున్న పలాస మున్సిపాలిటీ పెద్దలు బాబురావు గారు కానీ, ఇటు అధ్యక్ష కార్యదర్శులు, ఇతర ప్రతి ఒక్కరు గాలికృష్ణ గారు, శంకర్ గారు, అందరూ. ఎందుకంటే ఈరోజు అందరం కూడా పలాసని ఐదు సంవత్సరాలు మాకిచ్చిన టైంలోని అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకున్నాం. అయితే పార్టీలు ఏమన్నా కానివ్వండి, అందరి లక్ష్యం అభివృద్ధి. ప్రతిదానికి కూడా సహకరిస్తున్న చైర్పర్సన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముందు ముందు ముఖ్యంగా ఈరోజు మున్సిపల్ మంత్రి నారాయణ గారితో సంప్రదించి రెండు కోట్ల నిధులు కూడా తీసుకురావడం జరిగింది. అది ఆల్రెడీ కమిషనర్ గారికి కూడా అందాయి. వాటిని టెండర్లు పెట్టి త్వరలోనే ఆ పని కూడా మొదలు పెడతాం. అయితే ఇక్కడితో ఆగిపోలేదు, ఇంకా పలాస మున్సిపాలిటీలోని చాలా రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అవసరం ఉంది. త్వరలో కూడా ఇవి అవ్వగానే వాటికి కూడా ప్రత్యేక నిధులు తీసుకొచ్చి ఏదైతే ఈరోజు అభివృద్ధికి కట్టుబడి ఉన్నామో ఇక్కడున్న అందరి పెద్దల సమక్షంలో వాళ్ళందరి సహకారంతో అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.
శిరీషమ్మ నాయకత్వం, శిరీషమ్మ.